మీరు ఆ దేవుడి కోసం వెతుకుతారు మేము ఆ దేవుడితోనే కలిసి బ్రతుకుతాం నాట్ సేమ్ మీ కుటుంబమే ప్రపంచం మాకు ప్రపంచమే కుటుంబం బోతా మీరు మీరెతికేది ఆయువు మేము ఎత్తుకేది మృత్యువుతాచే ఇంత ఐసుకటిని అరిష్ చేతులు పట్టుకొని మీదక్కడ అడుదినం అనంత హీమల్ ది కొట్టే మీదక్కడ పోతా నా మీకు ఏమైనా సమస్య వస్తే దండం పెడతారు మేము సమస్యకే పిండం పెడతాం పోత నా సేమ్ మనిషి మడుగుడు కోసం స్మరించేది మంత్రం ఆ మడుగుడికే ప్రమాణం వస్తే మేము చేసేది యుద్ధం దారుణమైన యుద్ధం ఏడన్న ధైర్యమా రాడన నమ్మకమా నేను ఎక్కడున్నా నా అనుకో వాళ్ళు ఇక్కడ ఉంటారు ఒకరు మంచు కోరి మావిడికి అడిగేస్తే పడదు ముందుకు వస్తాం చెడు కోర అడిగేస్తే వెళ్తాం నా అడుగు పడితే నాకు ఎమోషన్స్ ఫీలింగ్స్ ఉండవు క్యాలకులేషన్స్ ఉండవు మాడిపులేషన్స్ ఉండవు చెప్పండి వాడికి లూటు ఇంకా ముందు ఊదు సినిమా ముందు కాదు తెలంగాణ భయపడాలని చూసావా పదవని చూసుకొని నీకు బై బర్త్ నా డిఎన్ఏ కి పొగరు ఎక్కువ రాజకీయం తినే ఫుడ్ లో ఉందేమో కానీ బ్లడ్ లో ఉందా ఫుల్ ఫోల్ ఆడదంటే అవసరం కాదురా ధైర్యం వినస్త్రియా జనం నాస్తి వినస్త్రియా గమనం నాస్తి వినస్త్రియా జీవం నాస్తి వినస్త్రియా సృష్టి ఏవం నాస్తి స్త్రీలకు పోతే జననం లేదు స్త్రీలకు పోతే గమనం లేదు స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు స్త్రీలకు పోతే సృష్టి నీ కావాల్సింది నేను నాతో పెట్టుకో జనం తోదు పది మందితో రా పది మళ్ళీ పెంచుకుంటూ పది సార్లు రా నేను రెడీ కొడితే మెడికల్ టెస్ట్ తెచ్చుకోవడానికి సరిపో చూడు ఒకవైపే చూడు రెండో వైపు చూడాలనుకోకు తట్టుకోలేవు మాడిపోతావు నేను మాట్లాడేటప్పుడు నీ చెవులు మాత్రమే పని చేయాలి కాదని ఇంకేమైనా పని చేసినా నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు నేను మాట్లాడాలి నువ్వు వినాలి వన్ విను పది నిమిషాల్లో క్లోజ్ అయ్యి ఏ పబ్బు దగ్గరికైనా నిలబడు అక్కడ నీకు స్లోగన్ వినిపిస్తుంది

మేము గెలుక్ మేము గెలిక్తే కొట్టే రకం కాదు గెలుక్కొని కొట్టే రకం ఎదురు వస్తే కొట్టే రకం కాదు ఎదురు వెళ్ళి కొట్టే రకం వెంట పడితే కొట్టే రకం కాదు వెంట పడి కొట్టే రకం రాజు అని అనుకున్న వందల మంది మందం చూస్తాడు కానీ మొండోడు వాడుకున్న ఒకే ఒక గుండెని చూస్తాడు తండ్రి బిద్ద ఉండ నిలబడితే వాడే వంతే